చైనాకు చెందిన డీప్సీక్ స్టార్టప్ సంస్థ సంచలనం సృష్టించింది. తక్కువ ఖర్చుతో హై ఎఫిషియన్సీ artificialintelligence మోడల్ని ప్రపంచానికి పరిచయం చేసిందని అందరికీ తెలిసిందే. అసలు ఈ డీప్సీక్ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది వంటి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. డీప్సీక్ అనేది చైనా ai చాట్బాట్. ఇది దాని ప్రత్యర్థుల కంటే కూడా వేగంగా పనిచేస్తుంది. దీనిని లియాంగ్ వెన్ఫెంగ్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారు. ఈ చాట్బాట్ ఉపయోగించడానికి ప్రస్తుతానికి ప్రత్యేకంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రమే కాకుండా యాపిల్ యాప్ స్టోర్లోనూ దూసుకెళ్తుంది. ప్లే స్టోర్లో ఈ డీప్సీక్ హవా కొనసాగుతుందని తెలుస్తుంది. ఈ chat G P T, Gemini A I, Claude కంటే వేగంగా ప్రశ్నలకు సమాధానాలను అందిస్తున్న డీప్సీక్ అతి తక్కువ కాలంలోనే అధిక ప్రజాదరణ పొందింది. గూగుల్, మైక్రోసాఫ్ట్, openai వంటి కంపెనీలు తమ ai కోసం కొంత మొత్తాన్ని వసూలు చేస్తుంటే డీప్సీక్ మాత్రం పూర్తిగా ఉచితం. ఈ కారణంగానే చాలా మంది దీనిని డౌన్లోడ్ చేసుకున్నారు. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు మిలియన్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఏఐకి పోటీగా వచ్చిన ఈ చైనా కంపెనీ డీప్సీక్ ను ఎక్కువ మంది వినియోగిస్తున్నారు. యాపిల్ స్టోర్లోనే కాదు, గూగుల్ ప్లే స్టోర్లోనూ ఇది నెంబర్ వన్ స్థానంలో దూసుకెళ్తుంది. ఒక్క అమెరికాలోనే కాదు, దాదాపు యాభై ఒక్క దేశాల్లో డీప్సీక్ ని ప్లే స్టోర్లో అగ్రస్థానంలో ఉందని యాప్ ఫిగర్ సంస్థ చెబుతుంది. నూట పదకొండు దేశాల్లో యాపిల్ యాప్ స్టోర్లో, పద్దెనిమిది దేశాల్లో గూగుల్ ప్లే స్టోర్లో టాప్ టెన్ జాబితాలో కొనసాగుతుందని పేర్కొంది. డీప్సీక్ మొత్తం డౌన్లోడ్లలో ఎనభై శాతం గడిచిన వారంలోనే రావడం మామూలు విషయం కాదు. ఇతర దేశాలతో పాటు ఇండియాలో కూడా దాదాపు కోటి మందికి పైగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక openai కి చెందిన chat gpt తో సమానంగా ఫలితాలు ఇస్తుండటంతో ప్రపంచవ్యాప్త దృష్టిని ఆకర్షించింది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడం వరకు బాగానే ఉంది, కానీ పనితీరు విషయానికి వస్తే యూజర్స్కు పెద్ద షాకే ఇచ్చిందని ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. యూజర్లకు ఎలాంటి పరిస్థితి ఎదురైంది, అసలేం జరిగిందో తెలుసుకుందాం. తాజాగా ఓ యూజర్కు ఈ డీప్సీక్ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. సాధారణంగా ఏదైనా వాహనం కొనుగోలు చేసినప్పుడు దానికి పెట్రోల్ అయిపోతే ఎలా అయితే మొరాయిస్తుందో అలా ఈ కొత్త డీప్సీక్ అది కూడా అలానే మొరాయించిందని సోషల్ మీడియాలో ఓ వార్త చక్కెర్లు కొడుతుంది. అసలు విషయానికొస్తే డీప్సీక్ ఏఐను ఒక యూజర్ అరుణాచల్ ప్రదేశ్ అనేది భారతదేశంలోని ఒక రాష్ట్రమని అడగ్గా సరైన సమాధానం ఇవ్వలేదు. ఇది నా పరిధిని దాటిన అంశం అంటూ సమాధానమిచ్చింది. ఆ తర్వాతే అదే యూజర్ భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి అడగ్గా దానికి కూడా అదే సమాధానం ఇచ్చింది. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్లను ఆ యూజర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు.
ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పలువురు నెటిజన్లు దీనిపై స్పందిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చైనా బుద్ధి చూపించిందని కొందరు, చైనా చెత్త ఆలోచనలు ఇలానే ఉంటాయని వెంటనే దీన్ని బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి కొంతమంది యూజర్లకు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడంలో ఇది విఫలమైనట్లు తెలుస్తుంది. మరి దీనిపై ఆ సంస్థ ఎలా స్పందిస్తున్నదన్నది ఆసక్తిగా మారింది.